రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ నాయకుడు నేను ఇన్ఛార్జిగా ఉంటానని ముందుకు రాలేదు. ఐదేళ్ల పాటు రాజంపేట నియోజకవర్గం టీడీపీ కార్యకర్తలకు బత్యాల చెంగల్రాయుడు కాపు కాశాడని, అలాంటి దమ్ము ధైర్యమున్న నాయకుణ్ణి రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా నియమించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కడప జిల్లా ఒంటిమిట్టలోని టీడీపీ మైనార్టీ నాయకుడు జిలానీ బాషా ఇంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిలానీ బాషా, కిరణ్ స్వామి, భగవాన్ సహాయరెడ్డి, రామ్మోహన్ నాయుడు, పుత్తా రామచంద్రయ్య, చలపాటి చంద్ర మీడియాతో మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి ఏడాది దాటినా రాజంపేట ఇన్ఛార్జిని ప్రకటించకపోవడంతో నిజమైన టీడీపీ కార్యకర్తలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధిష్టానం స్పందించి బత్యాల చెంగల్రాయుడును ఇన్ఛార్జిగా నియమించాలని పార్టీ పెద్దలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు, ఆరు మండలాల కార్యకర్తలు, నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం కావడానికి కారణం రాజంపేటకి ఇన్ఛార్జిని త్వరగా ప్రకటించాలా, అది కూడా బత్తాల చెంగల్రాయుడు గారిని ప్రకటించాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట నియోజకవర్గం తల్లిదండ్రులు లేని అనాథగా తయారైంది. వైసీపీ నాయకుల హవా ఎక్కువగా జరుగుతుంది. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఎటువంటి నిజమైన కార్యకర్తలకు ఎటువంటి వాల్యూ లేదు. అందరూ ఇదే బాధను వ్యక్తపరుస్తున్నారు. ఇన్ఛార్జ్ లేని లోటు రాజంపేట నియోజకవర్గంలో స్పష్టంగా కనబడుతుంది. ఈ మధ్య కొంతమంది ఇన్ఛార్జ్ విషయంలో మాకు కావాలా మాకు కావాలా అని పోటీ పడిన విషయం కూడా అందరికీ తెలుసు. ఇదే పోటీ రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో ప్రభంజనంగా గెలిచినప్పుడు మేము వైసీపీని ధైర్యంగా ఎదుర్కొంటాము, మేము ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకుంటాము, చెంగల్రాయుడు అవసరం ఇక్కడ లేదు అని ఏ ఒక్కరూ ఆ రోజు ముందుకు రాలేదు. ఇదే పోటీ ఆ రోజు చూపించుంటే మేము కూడా సంతోషపడేవాళ్ళం. ఐదు సంవత్సరాలు అనాథగా ఉన్న పార్టీని రాజంపేటలో రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో నిలిపి తప్పకుండా టీడీపీ గెలుస్తుంది ఇక్కడ అనే పొజిషన్కి తెచ్చింది హండ్రెడ్ పర్సెంట్ బత్యాల చెంగల్రాయుడు గారు మాత్రమే. ఐదు సంవత్సరాలు అహర్నిశలు కష్టపడి మమ్మల్ని కష్టపెట్టి మమ్మల్ని పరిగెత్తించి పార్టీని బలోపేతం చేసి హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గెలిచే ఫస్ట్ స్థానం రాజంపేట అనే స్టేజ్కు తెచ్చిపెట్టినారు. దాని తర్వాత అనివార్య కారణాల వల్ల పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు సుభాష్ సుబ్రహ్మణ్యం గారి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన అనేక కారణాలతో ఓడిపోవడం జరిగింది. ఆ కారణాలను ఆయన్నే స్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది, నా పర్సనల్ ఫీలింగ్ ఏమంటే, బలంగా ఒక సామాజిక వర్గాన్ని రాజంపేట నియోజకవర్గం నుంచి దూరం చేయాలా అనే కుట్ర జరుగుతుందేమో అనే అనుమానం నాకు కలుగుతుంది. ఎందుకంటే బత్యాల చెంగల్రాయుడు గారిని టికెట్ రానికుండా కొన్ని వర్గాలు ఆపినాయి. అదేవిధంగా సుభాష్ సుబ్రహ్మణ్యం గారు కూడా నేను ఓడిపోవడానికి కొన్ని కారణాలు చెప్పినారు. ఆ కారణాల్లో అవి కొన్ని కారణాలు. ఆయన పార్టీకి రాజీనామా చేసి ఈ మధ్య వైసీపీకి వెళ్ళడం జరిగింది. ఆయన బాధ ఆయన వెళ్ళగక్కుని. ఇప్పుడు రాజంపేట నియోజకవర్గాన్ని ఒక సామాజిక వర్గాన్ని దూరం చేయాలా అనే పథకం కింద ఏదన్నా కుట్ర జరుగుతుందా? అధిష్టానానికి సరైన సమాచారం చేరవేయడం లేదా? అధిష్టానానికి ఎవరన్నా ఇక్కడి నుంచి బ్యాడ్ న్యూస్ అందిస్తున్నారా? ఒక సామాజిక వర్గాన్ని అనగదొక్కాలనే ఏదన్నా కుట్ర జరుగుతుంది అనే అనుమానం అయితే నాకు పర్సనల్గా కలుగుతుంది. దీంట్లో ఎటువంటి వేరే వాళ్ళ ఫీలింగ్ లేదు, కేవలం నా ఉద్దేశం మాత్రమే. అదేవిధంగా ఇప్పుడున్న రాజంపేట నియోజకవర్గాన్ని ఇప్పుడున్న పరిస్థితిలో ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా కష్టపడుతున్నారో ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీళ్ళందరినీ మళ్ళా ఏకతాటిపైకి తెచ్చి ఏదైనా నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడవాలన్నా చేయాలన్నా సమర్థవంతమైన నాయకత్వం అనేది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఆ సమర్థవంతమైన నాయకత్వం అందించగలిగే సత్తా, కెపాసిటీ ఉండే ఏకైక నాయకుడు బత్యాల చెంగల్రాయుడు గారు మాత్రమే. దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడైనా అధిష్టానం ఆలోచన చేసి బత్యాల చెంగల్రాయుడు గారికి ఇక్కడ ఇన్ఛార్జ్గా వేసి రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయడంగా మోగించాలంటే ఆయన ఆయన నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది. లేని పక్షాన లేని పక్షాన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లేని పక్షాన ఇక్కడ చాలా వరకు స్థానాల్లో ఓటమి చవి చూడడం స్థానిక ఎన్నికల్లో తథ్యం. అది మాత్రం ఎవరు ఎవరు వచ్చినా ఆపలేరు. ఆయన ఒక్కడు మాత్రమే దాన్ని ధీటుగా ఎన్నుకోగలడు, అందరినీ ఒక తాటిపైకి తేగలడు, వైసీపీ నాయకుల హవాను తగ్గించగలడు. ఈ ఐదు సంవత్సరాలు ఆయన అంటే ఎన్ని ప్రతి నియోజకవర్గాల్లో ఆ ఐదు సంవత్సరాల్లో కేసులు ఎదుర్కొన్న వాళ్ళే. ఒక్క రాజంపేట నియోజకవర్గంలో మాత్రమే కేసుల్ని ఎదుర్కోగలగలేదు. అసలు కేసులే పెట్టాలన్నా భయపడినారు. కేవలం బత్యాల చెంగల్రాయుడు గారి నాయకత్వం వల్లనే ఆ భరోసా కార్యకర్తలు కలిగించినారు. ఈ రోజు వరకు కూడా మేము ఆయన్నే కావాలని అడుగుతున్నామంటే ఆయన నాయకత్వంలో అంత బలం ఉంది, ఆయన నాయకత్వంలో అంత కెపాసిటీ ఉంది కాబట్టి ఈరోజు మేమందరం ఇక్కడ మళ్ళా సమావేశం కావడం జరిగింది. కాబట్టి అధిష్టానాన్ని, చంద్రబాబు నాయుడు గారిని మేము ఇక్కడి నుంచి అందరము రిక్వెస్ట్ చేస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ మీరు బత్యాల చెంగల్రాయుడు గారిని ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమించి రాజంపేటను అభివృద్ధి పదంలో నడిపించేదానికి మీరు ఎటువంటి పరిస్థితుల్లో వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఆయనకే ఇన్ఛార్జ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.
ఈరోజు ఇక్కడ ఒంటిమిట్టలో నియోజకవర్గ నాయకులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ప్రధాన ఉద్దేశం అందరికీ తెలిసిన విషయమే. రాజంపేట నియోజకవర్గ పరిస్థితుల గురించి మీడియా ద్వారా అధిష్టానానికి చేర్చే ప్రయత్నమే ఇది. మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక సునామీలాగా కూటమి గెలుపొందితే రాష్ట్రంలోనే గెలిచే పది స్థానాల్లో ఒక స్థానమైన రాజంపేట, జిల్లాలోనే గెలిచే మొదటి స్థానమైన రాజంపేట ఓడిపోవడం చాలా బాధాకరం. దీని గురించి ఇప్పుడు లోతుగా వెళ్ళినా కూడా పెద్దగా ఉపయోగం లేదు. జరగాల్సిన నష్టం రాజంపేటకు జరిగిపోయింది. అది టికెట్ విషయంలో కావచ్చు, తర్వాత ఓడిపోవడం కావచ్చు, తిరిగి ఆయన వెళ్ళిపోవడం, ఇప్పుడు పార్టీ నుంచే వెళ్ళిపోవడం, ఆ చరిత్ర. అధికారం వచ్చే సంవత్సరమైనా కూడా రాజంపేటలో ఈరోజు పరిస్థితి చూస్తే కుక్కలు చింపిన విస్తరలాగా తయారైంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడిన కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు దాదాపు ఎనభై శాతం మంది ఇండ్లకే పరిమితమైనారు. ఇప్పుడు తిరిగే వాళ్ళంతా కేవలం ఇరవై శాతం మంది మాత్రమే. వారితో పాటు ఎలక్షన్కు పది రోజుల ముందు, తర్వాత అధికారం వచ్చిన తర్వాత వచ్చిన వైసీపీ నాయకులు వాళ్ళు వీళ్ళు కలిసి తిరుగుతున్నారు. రాజంపేటలో ఆరు మండలాల్లో కూడా వైసీపీ నాయకుల పెత్తమే నడుస్తోందని ఏ కార్యకర్తను అడిగినా కూడా నిర్మోహమాటంగా చెప్తున్నారు. దీనికి కారణం బలమైన నాయకత్వం లేకపోవడం. రాజంపేట నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నాయకత్వ లోపం స్పష్టంగా కనబడుతోంది. ఒక బలమైన నాయకుడిని టికెట్ ఇవ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టి ఒక బలహీనమైన వ్యక్తిని, జిల్లా కేంద్రం పెట్టిన రాయచోటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని రాజంపేటలో పెట్టడం, ఆయన ఓడిపోవడం. ఈరోజు కార్యకర్తలు ఎవరికి చెప్పుకోవాలనో వాళ్ళ బాధ అర్థం కావడం లేదు. ఎవరు నాయకుడు, ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధ? ఏ చిన్న సమస్య వచ్చినా భరించి ఇంట్లోనే ఇంటికే పరిమితమైనారు. కానీ ధైర్యాన్ని ఇచ్చే నాయకుడు ఎవడు రాజంపేటలో ఈరోజు? ఎవరి దగ్గరికి పోవాలి? దిక్కు తెలియని పరిస్థితి. ఇందుకా మనం కష్టపడిన ఐదు సంవత్సరాలు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పోరాడినారు. కానీ ఆ పరిస్థితులు వేరు, ఆ ప్రభుత్వాలు వేరు, ఆ ముఖ్యమంత్రులు వేరు, వాళ్ళ మనస్తత్వాలు వేరు. కాబట్టి అక్కడ పోరాటం పెద్ద ఇబ్బంది కాలేదు. కానీ మొన్న ఐదు సంవత్సరాలు పోరాడింది ఒక దుర్మార్గమైన ప్రభుత్వంలో, ఒక రాక్షస ప్రభుత్వంలో. ఆర్థికంగా నలిగిపోయినారు, మానసికంగా నలిగిపోయినారు. ఇప్పుడు అధికారం వచ్చి కూడా ఉపయోగం లేకుండా పోయింది. దేనికి కష్టపడినామో కార్యకర్తలకు అర్థం కావడం లేదు. ఐదేళ్ళు గుండు మీద కారం చల్లినట్టుగా అధికారం వచ్చిన తర్వాత బలమైన నాయకత్వం లేక నాయకులు ఒక పక్క, కార్యకర్తలు ఒక పక్క, నాయకులు ఒక పక్క అల్లాడిపోతుంటే ఈరోజు కొంతమంది వచ్చారు, లోకల్ అంటారు, నాన్ లోకల్ అంటారు, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడతారు. రాజకీయాల్లో లోకల్ ఏంది, నాన్ లోకల్ ఏంది? రాజకీయాల్లో శ్రమ పోరాటమే చూస్తారు. ఒకసారి ఈ లోకల్ నాన్ లోకల్ అనే వాళ్లకు కొంచెం జ్ఞానోదయం కలగాలంటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడే మా జిల్లాని చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ఆ రోజు చెంగల్రాయుడు గారు ఒక్కడే ఓడిపోలేదు. మీడియా వాళ్ళు కూడా మీరు జాగ్రత్తగా రాయండి. చెంగల్రాయుడు గారు ఒక్కడే ఓడిపోలేదు, రాష్ట్రమే ఓడిపోయింది, జిల్లా మొత్తం పోయింది. మొత్తం పోయింది కాబట్టే చెంగల్రాయుడు గారు కూడా ఓడిపోయారు. చెంగల్రాయుడు గారు ఒక్కరే ఓడిపోయి రాష్ట్రంలో అధికారం ఏం రాలేదు, ఆయనతో పాటు రాష్ట్రము పోయింది. పోయింది కాబట్టి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. మంత్రులు ఓడిపోయినారు, పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయినారు, రెండు మూడు సార్లు మంత్రులుగా చేసిన వాళ్ళు ఓడిపోయినారు. రాష్ట్రమంతా పోయింది కాబట్టి నేను కోడూరు వాసినే, రాజంపేట కార్యకర్తలను గాలికి వదిలేయకూడదు అని మరుసటి రోజు నుంచే రాజంపేట నిలబడినాడు నాయకుడు చెంగల్రాయుడు గారు. మరి ఆ రోజు ఎక్కడికి పోయినారు ఈ నాయకులంతా? చెంగల్రాయుడు గారు మీది రాజంపేట కాదు, మీరు వెళ్ళిపోండి కోడూరుకు, మేము చూసుకుంటాం రాజంపేట, వైసీపీతో మేము పోరాడతాం, మల్లికార్జున రెడ్డితో మేము పోరాడతాం, జగన్తో మేము పోరాడతాం, ప్రభుత్వంతో పోరాడతాం. ఏం మేం లేమా రాజంపేట లోకల్ నాయకులం? నువ్వు అవసరమా? నువ్వు వెళ్ళిపో కోడూరుకు అది ఎందుకు అనలేదు ఆ రోజు? ఎందుకు రాలేదు ముందుకు? సరే, అది పక్కన పెడదాం.
గారికి, మా తోటి ఆరు మండలాలకు సంబంధించిన నాయకులకు నా కృతజ్ఞతలు. మొట్టమొదటిగా నేను అడిగేది ఒకటే ఒక పాయింట్. నిన్నటి వరకు జరిగిన పరిస్థితి పత్రికలకు కానీ, ఇక్కడున్న లీడర్లకు కానీ, మండలాల వైజ్ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు మండలాల కమిటీల విషయంలో అయితేనేమి, జరుగుతున్న అబ్జర్వర్ల విషయంలో అయితేనేమి, మేము నిన్న మా ఎమ్మెల్సీ గారిని చెంగల్రాయుడు గారిని అడగడం జరిగింది. అన్న, తలా ఒక గుంపుగా ఒక వర్గంగా రాస్తున్నారు, మనం కూడా ఒకటి రాసిస్తే బాగుంటుంది కదా అని అడిగితే ఆయన చెప్పడము ఎంత ఆశ్చర్యానికి గురి చేసిందో నన్నైతే. ఏమన్నా మనం పార్టీ కోసం పనిచేస్తున్నామా, వర్గాల కోసం పనిచేస్తున్నామా, కార్యకర్తల కోసం పనిచేస్తున్నామా? మనం ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేయాలి తప్ప ఈ వర్గ పోరాటం అనేది కానీ ఈ వాళ్ళు రాసినారు మనం రాయాలనేది వద్దన్నా. రేపు రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి ఆధారంగా మనం కమిటీలు వేసేదానికి నిర్ణయం తీసుకున్నాం. ఆ ఎప్పుడైతే ఈ కాన్స్టిట్యూషన్కి ఇన్ఛార్జిగా ఎవరైతే వస్తారో వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగి పార్టీకి న్యాయం జరుగుతుంది, కార్యకర్తలకు న్యాయం జరుగుతుందన్నా మీరు మనం ఎప్పుడూ అట్లా వ్యతిరేక పార్టీ వ్యతిరేక విధానాలను మనం పాటించేదానికి మీరు ముందుకు రాగాకండి అన్నా అని ఎంత మంచి హృదయంతో చెప్పినాడో అలాంటి నాయకుడిని ఈరోజు ఇన్ఛార్జిగా ప్రకటించకపోతే పన్నెండు నెలలు అవుతుంది, ఇంకెప్పుడు ప్రకటిస్తారో కూడా నాకు అర్థం కావడం లేదు. రెండో పాయింట్, ఈరోజు ఎక్కడైనా సరే ఇక్కడ ఉండే మిత్రులు అందరికీ తెలిసిన విషయం, ఒక్క రెండు సెట్ల భూమి ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ నాయకుడు ఒక కార్యకర్తకో ఒక లీడర్కో ఇచ్చి మీరు కట్టుకోండి అని చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు అదే తెలుగుదేశం పార్టీని కాపాడడం కోసం కోసము ఆయన వర్గాన్ని కాపాడుకోవడం కోసము కోడూరులో మూడు ఎకరాల స్థలం దాదాపుగా నాలుగు కోట్లు పైనే చేస్తుంది. ఎస్టీలకు అందరికీ రిజిస్ట్రేషన్ చేసి తలా రెండు సెట్లు ఇంట్లు కట్టుకోమన్న వ్యక్తి ఈ చెంగల్రాయుడు గారు. అలాంటి వ్యక్తిని మనము ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రాజంపేటకి పిలుచుకొచ్చి పిలుచుకొచ్చి పెట్టి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నాడా, ఎంత డబ్బు అయిపోయిందా అనేది పక్కన పెడితే ప్రతి కార్యకర్తను ప్రతి గ్రామంలో ఏడు వందల ఎనభై గ్రామాలు ఉన్నాయి, ఏడు వందల ఎనభై గ్రామాల్లో పేరు పెట్టి పిలిచగలిగిన వ్యక్తి మన గౌరవనీయులు చెంగల్రాయుడు గారు. అలాంటి వ్యక్తిని కాదని ఈరోజు పక్కచూపు చూడడం అనేది చాలా దారుణమైన విషయం. ఇకపోతే మూడో పాయింట్, ఇప్పటి వరకు నిన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది తర్వాత చెంగల్రాయుడు ఇన్ఛార్జ్ తీసుకొని ఓడిపోయిన తర్వాత కూడా ఆయన కోడూరుకి పోకుండా రాజంపేటలో స్థిర నివాసం పెట్టి ప్రతి కార్యకర్తకు ప్రతి అవసరము, ఇది సావా పెళ్ళా అంగోటి అంగోటి అనేది లేకుండా ప్రతి కార్యకర్త పిలిస్తే ఆ ఊరికి పోవడం, వాళ్ళకి కనపడడం, నేనుండా మీ అవసరానికి ప్రతి అవసరానికి నేను ఉపయోగపడతా అని ధైర్యం ఇచ్చిన వ్యక్తి చెంగల్రాయుడు గారు. ఇకపోతే మనము ఇప్పటి వరకు చూసాం, రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమి, ఎంపీటీసీ ఎలక్షన్లు అయితేనేమి, మున్సిపల్ ఎలక్షన్లు మున్సిపల్ ఎలక్షన్లో రాష్ట్రంలో ఎక్కడా అన్ని స్థానాలకు పోటీ పెట్టింది ఒక్క రాజంపేటే, అది ఒక్క చెంగల్రాయుని ఆధ్వర్యంలోనే జరిగింది అనేది నేను ఘంటాపదంగా చెప్పగలను. పెడుతూ నీ ఓటు నేను, ఎవరెవరి ఓటు వాళ్ళు వేసుకొని నాలుగు స్థానాలు కౌన్సిలర్లుగా గెలిచడం కూడా ఈ రాజంపేటే అనేది నేను చెప్తున్నా. ఈరోజు అట్లా లేకుండా రేపు స్థానికంగా రేపు రేపు జరగబోయే ఎలక్షన్లో వైసీపీని రాజంపేట ఎమ్మెల్యేని కానీ రాజంపేట ఎంపీని కానీ ధీటుగా తట్టుకొని వీళ్ళందరూ పోటీ పెట్టగలరా? మేము లీడర్లు మేము లీడర్లు అనే వాళ్ళు ముందుకు రాగలరా? ఎప్పుడు ఎక్కడ ఎవరితో రాజీ అయిపోతారో వాళ్ళకే తెలియదు ఆ నాయకులకు. అలాంటి వ్యక్తులంతా మేము లీడర్లు మాట్లాడితే ఈరోజు సమాజం అవహేళన చేస్తుంది. పార్టీని ఈరోజు కూడా బలోపేతం చేయాలంటే మనం గౌరవనీయులైన చెంగల్రాయుడికే రాజంపేట ఇన్ఛార్జ్ ఇస్తే తప్ప రేపు రాబోయే ఎలక్షన్లో కానీ కార్యకర్తలు కానీ మనోభావాలను గట్టిగా నిలబెట్టుకొని ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగి ప్రతి కార్యకర్త ఈ రేపు మేము మాకు అన్యాయం జరిగింది బా అనే ఆలోచన రాకుండా రేపు రాబో కాలంలో కూడా మనకు ధీటుగా ఈ కాన్స్టిట్యూషన్ పనిచేయాలంటే చెంగలానికే ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని మేము మనస వాచ కర్మణ చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.